హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Deepika. Welcome to Deepika kitchen. Hi అండి, ఈరోజు మనం ఉసిరావకాయ పట్టుకుందామండి. ఒకసారి పట్టుకుంటే పచ్చడి సంవత్సరం వరకు ఉంటుందండి. ఈ విధంగా పట్టుకుంటే చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇప్పుడు అలాగే ఈ సీజన్లో దొరుకుతాయి కదా, ఒకసారి పట్టుకుంటే చాలా బాగుంటుందండి. నేను చెప్పిన కొలతలతో ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఒక కేజీ ఉసిరికాయలు తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని ఎండలో అయితే రెండు గంటలు ఆరబెట్టుకోవాలండి. తడి అనేది లేకుండా ఆరబెట్టేసుకోవాలండి. తడి ఉంటే పచ్చడి అనేది పోతుందనమాట. ఈ విధంగా బౌల్లోకి తీసుకున్నాక ఉసిరికాయకి నేను చూపిస్తున్న విధంగా నాలుగు వైపులా ఘాట్లు అయితే పెట్టేసుకోవాలండి. ఈ విధంగా అన్ని ఉసిరికాయలకి పెట్టేసుకుని ఘాట్లు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మన ఇంట్లో ఏదో ఒక కప్పు కొలతతో తీసుకుంటే పచ్చడి అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఒక కప్ ఒక కేజీ ఉసిరికాయలకి నాకు మూడు కప్పుల మూడు కాయలు అయితే ఉన్నాయండి. వంద గ్రాముల చింతపండు తీసుకుని వేడి నీళ్ళు వేసుకుని ఒక ఐదు నిమిషాలు చింతపండు అనేది నానబెట్టేసుకోవాలండి. ఐదు నిమిషాలు అయ్యాక ఒకసారి అంతా ఈ విధంగా బాగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా రసాన్ని తీసేసుకుని పిప్పిని సెపరేట్ చేసేసుకుని ఈ విధంగా ప్లేట్లోకి తీసుకోవాలి. రసాన్ని బౌల్లో ఉంచుకుని పిప్పిని అనేది ఈ విధంగా సెపరేట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకునండి. ప్యాన్ హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్ మెంతులు, నాలుగు టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఆయిల్ ఏమీ లేకుండా కానీ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇది కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకుని చల్లారాకే మనం వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. అరకప్పు ఆయిల్ వేసుకుని చింతపండు రసాన్ని వేసుకుని ఒక ఐదు నిమిషాలు ఈ విధంగా లో ఫ్లేమ్లో ఉడికించేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు ఈ విధంగా ఉడికించేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. స్టవ్ ఆన్ చేసుకుని వేరొక ప్యాన్ పెట్టుకుని ఒక కప్పున్నర ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఉసిరికాయలు వేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లోనే ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. అన్నీ చల్లారిపోవాలండి. ఒక డబ్బా తీసుకుని ఈ విధంగా చల్లారిపోయిన ఉసిరికాయలు వేసుకోవాలండి. మనం మిక్సీ పట్టుకున్న మెంతులు ఆవాల పొడి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మనం చల్లారిపోయిన చింతపండు రసాన్ని వేసుకోవాలండి. ఒక కప్పు కారం అయితే సరిపోతుంది. అరకప్పు సాల్ట్ వేసుకోవాలండి. ఈ విధంగా మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదండి ఉసిరికాయలని ఆయిల్, అది కూడా వేసేసుకుని అంతా ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇంకొక అరకప్పు అయితే నేను ఆయిల్ అయితే వేస్తున్నానండి. కొంచెం అయితే ఆయిల్ సరిపోలేదు, కాస్త పచ్చడికి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా అని వేసుకున్నానండి. ఈ విధంగా మూత పెట్టేసుకుని మూడు రోజులు నిల్వించేసుకోవాలి. పచ్చడి అనేది ఊరుతుందండి. మూడు రోజులు అయ్యాక ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకుని బౌల్లోకి తీసుకోవాలండి. నేనైతే ఉప్పు కారం సరిపోయో లేదో ఒకసారి కొంచెం అన్నంలోకి ఈ విధంగా వేసుకుని చూస్తున్నానండి. కారం ఉప్పు అనేది చాలా పర్ఫెక్ట్గా సరిపోయాయండి. చూసారు కదా ఎంత బాగుందో ఉసిరికాయ పచ్చడి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి ఒక కేజీ ఉసిరికాయలతో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.